అయం ముహూర్తం ఆవిడ ఇచ్చేసి నీ పేరు చెప్తాను, ఆవిడ పేరు. అయం ముహూర్త ప్రారంభ శుభ ముహూర్తరస్తు యత శుభ ముహూర్తకాలే సూర్యాదీనాం. కూర్చోండి కూర్చోండి ఏమండి. యత శుభ ముహూర్తకాలే సూర్యాదీనాం నవానం అత్యంత అనుకూలతా ఫలసిద్ధిరస్తు. ఈ యొక్క సీతారామ లక్ష్మణ హనుమత్ సమేత కోదండరామ కోదండరామ స్వామి వారి కళ్యాణ మహోత్సవంలో భాగంగా అల్లుడు గారైనటువంటి ఏం పేరండి? అల్లుడు గారి పేరు, అల్లుడు గారి పేరు మరీ వెంకటేశ్వరరావు గారి యొక్క దంపతులు, మరీ మరీ వెంకటేశ్వరరావు గారి దంపతులు ఆ మామగారిని అత్తగారిని ఆశించి పసుపు కుంకుమ సర్వాభరణ శుభముహూర్తరస్తు. ఏత శుభ మీ అమ్మగారికి బొట్టు పెట్టండి అమ్మా. ఏత శుభముహూర్తం అక్కడ ఉంది, అక్కడ బొట్టు ఇక్కడ చూడండి. ఏత శుభముహూర్తం ఎవరైనా సరే బొట్టు బట్టలు ఇచ్చారు, బొట్టు పెట్టాలి, అక్కడ బొట్టు పెట్టించుకోవాలి మీరు కూడా వాళ్ళకి ఇచ్చేది. ఏత శుభముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం అత్యంత అనుకూలతా ఫలసిద్ధిరస్తు. అమ్మ స్వామివారి కార్యక్రమం ముగిసింది కాబట్టి కళ్యాణోత్సవం రోజు తీర్థ ప్రసాదాలు ఖచ్చితంగా తీసుకువెళ్ళాలి. భోజనం చేసిన తర్వాత ఇస్త్రాకులు ట్రక్కులో మాత్రమే ఏంటండి. స్వామివారి యొక్క అర్చక స్వామి అంతా కూడా అక్షంతలు ఇస్తారు. చటారు పెట్టి అంతా కూడా అక్కడ తీసుకున్నాం అక్షంతలు. మా మంగయ్య అదే దాంట్లో బట్టలు దాంట్లో మధుర.
అండి ఒక నిమిషం ఉండండి. ఇవ్వండి అంకుల్, ఇటు చూడండి.